తిరుపతిలో గంజాయి అక్రమ రవాణాకు పాల్పడిన వారిని అరెస్ట్ చేసినట్టు జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు తెలిపారు. వివిధ ప్రాంతాలకు చెందిన ఆరుగురిని వ్యక్తులపై పీడీ యాక్ట్ నమోదు చేశామన్నారు. డ్రగ్స్, గంజాయి రహిత జిల్లాయే లక్ష్యంగా కఠిన చర్యలు తీసుకుంటున్నామన్నారు. పదే పదే నేరాలకు పాల్పడితే పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. జిల్లాలోని నేరగాళ్లపై నిరంతరం నిఘా ఉంచామని ఎస్పీ తెలిపారు.
ఇటీవలి కాలంలో వివిధ రకాల నేరాలు రిపీటెడ్గా చేస్తున్న వ్యక్తులపై 7 మెంబర్స్పై పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ 6 మంది గంజాయి, ముఖ్యంగా గాంజా మరియు మాదకద్రవ్యాల నియంత్రణలో భాగంగా రిపీటెడ్గా అఫెన్స్ చేస్తున్న వారిని గుర్తించి వారిపై శ్రీకాళహస్తి నుండి 2, 1 town 2, 2 town నుండి 2, సూళ్లూరుపేట సడన్ నుండి 1, తిరుచానూరు పోలీస్ స్టేషన్ నుండి ఒకరిని ఐడెంటిఫై చేసి 6 మందిపై ఫిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద పీడీ యాక్ట్ని నమోదు చేయడం జరిగింది.
నలుగురు సార్, 1 town, 2 town ఒకరు ఒకరు, 6 మంది.
ఇంకా కొంతమందిని గుర్తించి వారిపై కూడా తొందరలో పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుంది.
ప్రభుత్వం జీవోలు ఇచ్చింది.
ఈ మీడియా సమావేశం ద్వారా తిరుపతి జిల్లాలో ఎవరైతే ఈ మాదక ద్రవ్యాలు లేదా గాంజా సప్లై చేయడం, తీసుకురావడం, వాటిని వినియోగదారులకు ఇవ్వడం, డిస్ట్రిబ్యూట్ చేయడం, ఏది చేసినా నిల్వ ఉంచినా ఖచ్చితంగా కేసెస్ రిజిస్టర్ చేసి వారిపై రిపీటెడ్గా ఒకటి కాకుండా ఎక్కువ కేసెస్లో ఇన్వాల్వ్ అయితే పీడీ యాక్ట్లో పంపడం జరుగుతుంది. అదేవిధంగా వినియోగదారులకు కూడా హెచ్చరిస్తున్నాం. తప్పకుండా వినియోగదారుని ఫస్ట్ టైం మాత్రమే కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. రెండోసారి వినియోగదారుడిగా దొరికితే వారిపై కూడా కేసెస్ పెట్టి ఈ మాదక ద్రవ్యాల్ని, గాంజాని పూర్తిగా నిర్మూలించడానికి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.